గంటా శ్రీనివాస్ గారు నిన్న ఒక ట్వీట్ పెట్టారు. ఏమని? నాడు ఋషికొండను కొట్టేసి ప్యాలెస్ కట్టుకున్నారు, కొట్టేసిన మట్టి మొత్తం బీచ్లో పోసారు, దానివల్ల ఋషికొండకి బ్లూ ఫ్లాగ్ని ఉపసంహరించుకున్నారని చెప్పేసి. ఆ ఋషికొండ మీద కట్టిన బిల్డింగ్ ఎప్పుడు కట్టారండి? అసలు ఏమన్నా అవగాహన ఉందా? ఇంతకుముందు మంత్రిగా పనిచేశావు, ఎంపీగా పనిచేశావు, ఎమ్మెల్యేగా పనిచేశావు. ఋషికొండ మీద ప్రభుత్వానికి, ప్రభుత్వ అవసరానికి ఎవరైనా విఐపీలు వచ్చినప్పుడు ఉండడానికి అవకాశంగా ఒక మంచి భవనాన్ని మా గవర్నమెంట్ మేము అధికారంలో ఉన్నప్పుడు దాన్ని కట్టడం జరిగింది. దాన్ని దేనికి ఉపయోగించుకోవాలో దాని గురించి ఆలోచించడం మానేసి ఆ బిల్డింగ్తో కూడా మీరు రాజకీయాలు చేస్తున్నారు, చేతగాని రాజకీయాలు. అసలు బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషను ఎప్పుడు వచ్చింది? మా గవర్నమెంట్లో వచ్చింది, మేము అధికారంలో ఉన్నప్పుడు వచ్చింది. బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ ఎప్పుడు తీసేశారు? ఫిబ్రవరి 13న 2025. ఎవరు గవర్నమెంట్లో ఉన్నారు? ఎవరు ప్రభుత్వం ఉంది? మీ ప్రభుత్వం కదా. మీ గవర్నమెంట్లో వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పిన రీజన్స్ ఏంటి? ఎవరైతే Foundation for Environmental Education FEE blue ఫ్లాగ్ని రద్దు చేశారు, ఎందువల్ల? మీ గవర్నమెంట్లో గత దసరాకు కానీ, దీపావళికి కానీ, ఈ సంక్రాంతికి కానీ శుభ్రంగా మీరు మెయింటైన్ చేయలేకపోయారు. వాళ్ళకు సంబంధించిన నామ్స్ ఏవైతే ఉన్నాయో ఆ నామ్స్ని మీరు రీచ్ కాలేకపోయారు. మీ వైఫల్యం వల్ల, మీ ఫెయిల్యూర్ వల్ల, మీ చేతగానితనం వల్ల ఆ సర్టిఫికేషన్ రద్దు చేయడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ తెలుసుకొని సిగ్గుపడి ఆ సర్టిఫికేషన్ ఎప్పుడైతే క్యాన్సిల్ చేశారో మీరు సిగ్గుపడి, ఈ ప్రభుత్వం సిగ్గుపడి మళ్ళీ అక్కడ ఆ సదుపాయాలన్నీ కల్పించడానికి ప్రయత్నించి మళ్ళీ దాన్ని తీసుకురావడం జరిగింది. ఆ విషయం కూడా తెలీదా గంటా శ్రీనివాసరావు? జ్ఞానాన్ని వదిలేసి నిస్సిగ్గుగా మరి మీరు ఇలాంటి ట్వీట్లు పెట్టడం మానుకుంటే మంచిది. అన్ని విధాలా మీరు విఫలమవుతూ ఉన్నారు. రైతుల విషయంలో, స్కూళ్ళు మెయింటైన్ చేయడం విషయంలో, హాస్పిటల్ మెయింటైన్ చేయడం విషయంలో, విద్యార్థుల యొక్క భవిష్యత్తు విషయంలో అన్ని విధాలుగా మీరు విఫలమవుతూ వస్తూ ఉన్నారు. ముందు మీరు ఏదైతే వాగ్దానం చేశారో ఆ సూపర్ 6 మీద మీరు ఫోకస్ చేసి ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోండి.